లంబ ఉరగ గజాన పాహి మాం గజానన. అమ్మా, అలాగే కార్తీక మాసంలో పుణ్యరోజు ఈరోజు ఒక చక్కటి శివతత్వం వారి అబ్బాయి అల్లుడు రామకృష్ణ గారు అద్భుతమైన కైలాసాన్ని మన ముందు సాక్షాత్కారం చేస్తున్నారు మన తిరుపతిలో. ఒక 5 నిమిషాలు, 2 నిమిషాలు అమ్మా, 2 నిమిషాల్లో మనం ఒక్కసారి మనం ఒక చిన్న శివతత్వం నుంచి చిన్న భజన. ఉన్నది ఒకటే శివుడేగా, ఉన్నది ఒకటే, ఉన్నది శివుడేగా, నాలో శివుడేగా, నీలో ఉన్నది శివుడేగా, నీలో ఉన్నది శివుడేగా, నాలో శివుడే, శివుడే, శివుడేగా. ఉన్న ఉదయం వస్తారు. నింగిని నింపిన గాలి కదా, నింగిని నింపిన గాలి కదా, నింగిని నింపిన ఆగాలే, నింగిని నింపిన ఆగాలే, అందరి ప్రాణం మౌను గదా. నేనై ఉన్నది శివుడేగా, శివుడేగా, శివుడే, శివుడే, శివుడేగా, శివుడే, శివుడే, శివుడేగా. హర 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 హర. అమ్మ, కొద్దిగా పక్కన రండి అమ్మా, కొద్దిగా పక్కన, అందరూ కనబడరు, చూస్తారు, కొద్దిగా పక్కన. హర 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 హర. అమ్మా, ఈ యొక్క మనకి ఇప్పుడు కనిపించే ఆ సాక్షాత్ కైలాసం అది తయారు చేయడానికి 6 గంటల నుంచి కష్టపడుతున్నారమ్మా. 6 గంటల కృషి, 6 గంటల నుంచి పాపం వాళ్ళు భార్యాభర్తలు అలాగే వారి సహకరించి రాకేష్ గారు ఆయన సతీమణికి అంటే అంతసేపు పడుతుందమ్మా. అమ్మ, అందరూ వెనకాల కనబడి చూడండి అమ్మా, పక్కన అందరూ. హర హర.
ఓం శ్రీ గురుభ్యో నమః.
హరి ఓం. సంపూర్ణ సకల ఫల పుష్పాయాశ్చ పశోకస్యమధ్యమావహ జీవనం చ దిశో దిశా మధుసూదనా ఓం భూః ఓం భువః ఓం స్వః ఓం మహః ఓం ధన శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామినః మహాగణాధిపతి పూజా హిమగిరిధరేశ్వర స్వామినే నమో నమః. స్వామినః ప్రీత్యర్థం జ్యోతిర్లింగార్చన దేవతాభ్యో నమః.
అందరూ చాలా వచ్చి మీ తలుపు తీయండి అమ్మా, ఎక్కువ వినాయకుడు తలుపు తీయండి. దాంట్లో ఇలా బయటకు వచ్చి అమ్మ ఎవరికి కనిపించరా ఇక్కడ?
కోవాల్సిందిగా కోరుతున్నా. కాస్త అక్కడ మగవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ ఉంటే క్రమపద్ధతిగా ఒక్కసారి పశోకస్య మధ్యమావహ జీవనం చ దిశో దిశా. జ్యోతిస్వరూప పరబ్రహ్మణే నమః. జ్యోతి ఏమండి ఆగండి ఒక్క నిమిషం, నేను చెప్తానండి. ఓం జ్యోతిస్వరూప పరబ్రహ్మణే నమః. ధ్యాయామి ధ్యాయామి. శంకర్ గారు చంద్రపద్ధతిగా వచ్చి ఆ పాలు పోసుకుని తర్వాత అన్నప్రసాదం తీసుకుని వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. నేను చెబుతాను, ఆ దీపం మంత్రం చెప్పినప్పుడు మాత్రమే మీరు ఆ దీపారాధన వెలిగించుకోవాలి. సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, శుద్ధోదక స్నానం సమర్పయామి, వస్త్రార్థం పుష్పాక్షరాన్ని సమర్పయామి, యజ్ఞోపవీతార్థం పుష్పాక్షరాన్ని సమర్పయామి. చెప్పండి, ఆ దీపారాధన వెలిగించుకుంటూ శుభ్రంగా చెప్పండి అందరూ. దీపం జ్యోతి పరం బ్రహ్మ దీపం సర్వ తమోపహం దీపేన సాధ్యత లక్ష్మి నమోస్తుతే. మళ్ళా చెప్పండి, దీపం నమోస్తుతే. మరొక మారు చెప్పండి, దీపం జ్యోతి పరం బ్రహ్మ దీపం సర్వ తమోపహం దీపేన సాధ్యతే సర్వం దీపలక్ష్మి నమోస్తుతే. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
అమ్మా వెలిగించడం తక్కువ చేసి చేయండి. మోహన్ గారు, నాగాజీ గారు, అమ్మ, టీం అంతా కూడా దయచేసి ఎవరైనా వంట చేయండి. జై గురుదత్త. పూజ్య శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ వారి దివ్య ఆశీస్సులతో, అలాగే దత్తపీఠ ఉత్తరాధికారి శ్రీ దత్త విద్యానంద తీర్థ స్వామీజీ వారి దివ్య ఆశీస్సులతో కైకలూరు శివారు లోకముని నందు గల దత్తాశ్రమంలో ఈరోజు లక్ష ఒత్తుల దీపోత్సవం అత్యంత వైభవంగా జరపబడుతుంది. మనందరికీ తెలుసు, కార్తీక మాసం అంటేనే దీపాల పండుగ, దీపాలు పెట్టుకునే పండుగ అది. దీపావళి వెళ్ళిపోయిన మర్నాడు మొదలైన పాడ్యంతో మొదలైన కార్తీక మాసం మరి అమావాస్యతో ఈ 30 రోజులు కూడా భక్తులందరూ కూడా భక్తి శ్రద్ధలతో మరి దీపోత్సవ కార్యక్రమాన్ని, అలాగే ఇంట్లో దీపాలు వెలిగించడం జరుగుతూ ఉంటుంది. మనందరికీ తెలుసు, ప్రతిరోజు కూడా ఇంట్లో దీపం పెట్టడం వల్ల అన్ని శుభాలు జరుగుతాయి. మనకి ఏ కారణం వలన మన ఇంట్లో మన దీపాలు పెట్టలేని రోజు ఉంటే కనుక ఆ యజమానికి ఆ దీప పెట్టని దోషం కలగకుండా ఉండటం కోసం చెప్పని మన పౌర్ణమి నాడు 360 ఒత్తులు మన జ్యోతి దీపాన్ని వెలిగిస్తాం 360 ఒత్తులతో. అలాగే ఈరోజు మరి ఇవాళ భక్తుల చేత కూడా మరి లక్ష ఒత్తులని తీసుకొచ్చి భక్తుల చేత కూడా సామూహికంగా ఇక్కడ దత్తాశ్రమ ఆధ్వర్యంలో మరి ఈ దీపోత్సవ కార్యక్రమాన్ని నిర్వహిస్తాం. అలాగే మరి మన అనంతరం ఆ కార్తీక అన్న సమారాధన కూడా ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది దత్తాశ్రమం. మనకి అందరికీ తెలుసు, హరిహరులు కార్తీక మాసం అంటేనే అన్ని మాసాల్లో కూడా ఉత్తమమైన మాసం కార్తీక మాసం అంటారు. హరిహరులు అంటే శివుడికి విష్ణుమూర్తి ఇద్దరికి కూడా ప్రీతికరమైన మాసం ఈ యొక్క కార్తీక మాసం. ఈ కార్తీక మాసంలో విశేషంగా అలాగే విష్ణుమూర్తిని పూజించడం జరుగుతూ ఉంటుంది. తులసి కార్తీక పూజలు జరుగుతుంటాయి. అలాగే మనందరికీ తెలుసు, మనకి ఎవరైతే కనుక ఈ కార్తీక మాసంలో సూర్యోదయానికి ముందు స్నానం చేసి దీపాలు వెలిగిస్తారో ఆ ఇంట్లో లక్ష్మి తాండవిస్తుందని, లక్ష్మి కళకళలాడుతుందని, అలాగే లక్ష్మీ కళ ఉంటుంది ఆ ఇంటికి ఉంటుందని, అలాగే ఎటువంటి మన కష్టాలు కానీ దుఃఖాలు కానీ వాళ్ళ దరిదాపులు రావని, అలాగే వాళ్ళ సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటారని చెప్పని ఈ కార్తీక మాసంలో దీపారాధన చేపట్టి ఇంట్లో కూడా సూర్యోదయం ముందే ఈ కార్యక్రమం చేస్తుంటారు. అలాగే సూర్యాస్తం అయిన తర్వాత కూడా ఇంట్లో దీపారాధన చేయడం అనేది మనకి మరి మన పురాణాలు చేస్తే మంచిది అని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే శ్రీ స్వామీజీ వారు కూడా కార్తీక మాసంలో విశేషమైన పూజలు చేయండి, మరి శివుడిని అర్చించండి. శివుడు రుద్రుడు మనకు తెలుసు, భోళాశంకరుడు. మనం చిన్న అభిషేకం చేసి మన మనస్ఫూర్తిగా అభిషేకం చేస్తే ఆ స్వామివారు సంపూర్ణ కృప కటాక్షం మనం ఇస్తారు. అలాగే కాబట్టి అలాగే ఈరోజు దత్తాశ్రమంలో మరి ప్రతి ఏటా కూడా జరిగే విధంగా లక్ష కొత్త దీపోత్సవం భక్తులు పెద్ద సంఖ్యలో మరి ఇవాళ మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మనకి ఈ కార్యక్రమం ప్రత్యేకత ఏంటంటే మంచు లింగాలు, మన మంచు లింగాలను ఏర్పాటు చేసి సాక్షాత్తు ఆ కైలాసాన్ని మన భూమి తీసుకొచ్చినట్టుగా మరి మా ఆశ్రమ నిర్వాహకులు మన అలా మంచు లింగాలతో ఒక మంచు పర్వతం, కైలాస పర్వతాన్ని మన ముందు ఆవిష్కృతం చేస్తున్నారు. అలాగే ఈరోజు శివుడికి మన శివుడు మన స్వామివారి లింగానికి మన విశేషంగా మా అభిషేకాలు జరిగి భక్తుల చేత కూడా స్వయంగా వారి చేత అభిషేకం చేయించి మరి తీర్థప్రసాద ప్రసాదాలు ఇచ్చే అనంతరం మన అన్నసమాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం పాల్గొని మన స్వామివారి కృపకి సంపూర్ణ కృపకి పాత్రవుతారని చెప్పని ఆశిస్తూ జై గురుదత్త.